సమావేశం కావడానికి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మరి రెండు వేల డిఎస్సి రెండు వేల ఇరవై ఆరు ఎగ్జామ్ ప్యాటర్న్ మారబోతుందా? తర్వాత ఈ డిఎస్సిలో కేవలం రెండు వేల ఐదు వందల పోస్టులు మాత్రమే ఉంటాయా? ఎన్ని పోస్టులు ఉండవచ్చు? మరి అభ్యర్థులు, ఎందుకంటే గత డిఎస్సిలో దాదాపు పదహారు వేల పోస్టులను భర్తీ చేసిన తర్వాత ప్రభుత్వం మరి ఈ డిఎస్సిలో ఎన్ని పోస్టులు ఉంటాయి అని సందేహాలు చాలామంది వ్యక్తం చేస్తున్నారు D S C aspirants. At the same time మరి గతంలో మొన్న జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో ప్రశ్నాపత్రం యొక్క శైలి ఏ విధంగా ఉంది అనేటువంటి అంశాలను గురించి, తర్వాత చాలామంది అసలు చాలా కష్టంగా వచ్చింది ప్యాటర్న్, క్వశ్చన్లు యొక్క అంటే మనకు సిలబస్ యొక్క పరిధి అనేటటువంటిది దాటలేదు, కానీ ప్రశ్నల యొక్క సరళి అనేటటువంటిది చాలా డిఫికల్ట్గా ఇవ్వడం జరిగింది అనేటటువంటి సందేహాలను చాలామంది వెలిబుచ్చడం మరి అడగడం జరుగుతుంది. వీటన్నిటికీ సమాధానంగా ఈరోజు మనం మీ సందేహాలను నివృత్తి చేయడం కోసమే మనము ఇక్కడికి రావడం జరిగింది. ఎస్, మరి మొట్టమొదటగా మరి చూడండి, రెండు వేల ఇరవై ఆరు డిఎస్సి ఎగ్జామ్లో ప్యాటర్న్ మారబోతుందా అంట. మరి ఇక్కడ మనకి తీసుకుంటే ప్యాటర్న్ అనేటటువంటిది ఎలాంటి మార్పు అనేటటువంటిది ఉండదు. కారణం ఏంటంటే అందరూ అంటున్నారు, నిన్న తర్వాత పేపర్స్లో చూసినటువంటి పరిస్థితులు ఏమంటే మనకు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఏమైనా ఉంటుందా? ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటటువంటిది ఉంటుంది. తర్వాత కంప్యూటర్కి సంబంధించినటువంటి టెస్ట్ అనేటటువంటిది ఉంటుంది అనేటటువంటి సందేహాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇది ఇక్కడ మనం ఎలాంటి భయానికి భయాందోళనకు గురి కావాల్సినటువంటి అంశము లేదు. ఎందుకు అంటే మీరు టెట్లో మొన్న రాసినటువంటి టెట్లో ఆల్రెడీ ఇంగ్లీష్ సబ్జెక్ట్ మీద ముప్పై మార్కులకు రాయడం జరిగింది. తర్వాత కంప్యూటర్ సంబంధించినటువంటి అంశాలు మనము మనకి సైకాలజీలో భాగంగా, అంటే మన సబ్జెక్ట్లో భాగంగా సైకాలజీ మరియు పెడగాజీలో అటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో మనకి ఈ యొక్క సైకాలజీ మరియు పెడగాజీలో ఉన్నటువంటి అంశాలలో ఈ యొక్క పెడగాజీలోనే మనకి ఐసిటి అనేటటువంటి అంశాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క ఐసిటిలో ఉన్నటువంటి అంశాలులోనే మనకి కంప్యూటర్కు సంబంధించినటువంటి అంశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఇంకా కొత్త అంశాలు అంటూ ఏమీ ఉండవు. కాబట్టి మీరు ఎలాంటి భయాందోళన చెందవలసినటువంటి అవసరం లేదు అంటున్నా. ఎస్, మరి ఈ డిఎస్సిలో కేవలం రెండు వేల ఐదు వందల పోస్టులు మాత్రమే ఉంటాయా?
చూడండి, మనకు ఎప్పుడు కూడా ప్రకటనలు అనేటటువంటివి అధికారికంగా మన సంబంధిత గౌరవ మంత్రివర్యుల నుంచి కానీ లేదా మన పాఠశాల విద్యాశాఖ నుంచి కానీ రావాలి. కానీ మనం కొన్ని న్యూస్ పేపర్లలో వచ్చేటువంటి విషయాల్ని చూసి మనము తుది అంచనాకు అనేటటువంటిది రావడానికి ఎలాంటి అవకాశం అనేది ఉండదు. కాబట్టి అయితే ఖచ్చితంగా మనకి ఈ యొక్క డిఎస్సిలో మినిమం మనకి ఐదు వేల పోస్టుల నుంచి ఆరు వేల పోస్టుల వరకు ఉండవచ్చు అనేటటువంటి ఒక అంచనా అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఐదు వేల నుంచి ఆరు వేల వరకు పోస్టులు అనేటటువంటివి ఉంటాయి అంటున్నారు. మరి ఎలా ఉంటాయి, ఎన్ని పోస్టులు ఉంటాయి అనేది మనకు సంబంధిత శాఖ నుంచి తుది అటువంటి ఎప్పుడైతే నివేదిక వస్తుందో ఆ రోజు తెలుస్తుంది. మనం ఎన్ని పోస్టులు ఉన్నా కూడా చూడండి, గత డిఎస్సి రాసినటువంటి ఆస్పిరెంట్స్ దాదాపు ఐదు నుంచి ఆరు సంవత్సరాలు లేదా నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు కష్టపడి పోస్టులు అనేటటువంటివి సాధించడం జరిగింది. కాబట్టి వారి యొక్క అన్ని దృష్టిలో పెట్టుకుంటే ఇప్పుడు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్ మీరు ఎవరైతే ఉన్నారో కేవలం ఇప్పుడు ఆరు నెలలు చదివి సార్ పోస్టుల సంఖ్య ఎంత ఏమి అనుకోకుండా, ఎందుకంటే గతాన్ని పోస్టులు ఉండకపోవచ్చు, కానీ పోస్టులు అయితే ఖచ్చితంగా మనకి ఐదు వేల ప్లస్ అంటే ఫైవ్ థౌజండ్ ప్లస్ పోస్టులు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది అనేటటువంటి మనకి ఒక ఊహాగానాలు అంటే మనకు ఖచ్చితంగా ఉండవచ్చు అనేటటువంటి అంశం మనకు ఇక్కడ వినపడడం జరుగుతుంది. ఎస్, అదే విధంగా ఫిబ్రవరిలో DSC నోటీఫికేషన్ వస్తుందా? హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. ఎందుకంటే మనం జనవరి పంతొమ్మిది తేదీ రిజల్ట్స్ అనుకున్నాం, కానీ జనవరి తొమ్మిదో తేదీ మనకు టెట్ రిజల్ట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది అంటున్నాం. కాబట్టి మనకు ఏదైతే యొక్క ప్రణాళిక అంటే ఎప్పుడైతే కొత్తగా గవర్నమెంట్ ఎప్పుడైతే వచ్చిందో, గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి డిఎస్సికి సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా ఒక పక్క ప్లానింగ్ తో అంటే వాళ్ళు చెప్పిన టయానికి చెప్పినట్టు వాళ్ళ ప్లానింగ్ అనేటటువంటిది చేస్తూ వెళ్తూ ఉన్నారు. మన గౌరవ మంత్రివర్యులు కూడా చెప్పారు, అంటే ఎలాంటి ఎక్కడా కూడా మనకు ఒక టైం అనేటటువంటిది డ్యూరేషన్ అంటే ఏది చెప్పారో అదే చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనకి ఈ యొక్క ఫిబ్రవరిలో DSC నోటీఫికేషన్ అయితే వస్తుంది టీచర్స్. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ అనేటటువంటిది తప్పకుండా సీరియస్ గా ఆస్పిరెంట్స్ ఎవరైతే అలాగే కొనసాగించండి. టెట్ అయిపోయింది అని చెప్పేసి సిలబస్ లో కొంచెం మనకి డిఫికల్టీ లెవెల్ ఇచ్చారని చెప్పేసి చాలా దిగాలు పడిపోయి కొన్ని రోజులు దూరంగా ఉండడం అనేది చేయొద్దండి. ఖచ్చితంగా మీ గమ్యం చేరాలి అంటే ఇప్పటి నుంచే మీరు చాలా ఓపికగా ఇప్పుడు ఇష్టంగా ఇప్పుడు కాబట్టి నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి నేను ఇచ్చేటటువంటి ముఖ్యమైనటువంటి సలహా. కాబట్టి ఖచ్చితంగా మరి ఇప్పుడు చూస్తే మనం ఇక అంశాలు ఒకసారి పరిశీలన చేస్తే అసలు ఎందుకు మొన్న జరిగినటువంటి గత టెట్టులో ప్రశ్నాపత్రాల యొక్క సరళి కష్టంగా ఉంది అని ఎందుకు అనిపించింది అంటే ఇక్కడ సిలబస్ యొక్క పరిధి అనేటటువంటి ఇప్పుడు సిలబస్ యొక్క స్కోప్ ఏదైతే పరిధి ఉందో ఈ పరిధిని దాటి వెళ్ళలేదు వాళ్ళు. మరి ప్రశ్నల యొక్క సరళి మారింది. అంటే గత టెట్ రాసినప్పుడు ఏమనుకున్నారంటే ఇంకొక విషయాన్ని గుర్తులేదు. ఇప్పుడు టీచర్స్ కూడా టెట్ రాశారు, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళు వాళ్ళు టెట్ రాస్తున్నారు కాబట్టి చాలా సులభంగా ఉంటుందేమో పేపర్ అనేటటువంటి అంటే ఆలోచనలోకి పడిపోయారు. అయితే టెట్ జరిగిన తర్వాత అర్థమైంది చాలా ప్రశ్నలు అనేటటువంటివి డిఫికల్ట్ గా ఉన్నాయి అని. అయితే మన యొక్క సైకాలజీ విషయానికి వస్తే చూడండి, ఈ యొక్క సైకాలజీ విషయానికి వస్తే మరి సైకాలజీలో ఈ యొక్క ప్రశ్నలు అనేటటువంటివి సైకాలజీలో మనకి మూడు భాగాలు తీసుకున్నాడు. అంటే మనకు ప్యూర్ సైకాలజీ ఏదైతే ఉందో ఈ సైకాలజీ అంశాలు ఎక్కడ కూడా ప్రశ్నలు క్లిష్టతరంగా ఉన్నాయి సార్ అనేది మాట ఎక్కడ వినపడడం లేదు. మనకు అంతా కూడా ఈ యొక్క పెడగాజీకి సంబంధించినటువంటి అంశాలు ప్లస్ ఈ యొక్క ఐసిటికి సంబంధించిన అంశాలు కూడా సులభంగా ఉన్నాయన్నారు. పెడగాజీ అంశాలు కొద్దిగా క్లిష్టంగా ఉన్నాయన్నటువంటి మాట వినిపిస్తుంది. కారణం ఏమంటే అక్కడ సిలబస్ అనేటటువంటిది ఎక్కువగా ఇవ్వడం, మనకు సమయం నలభై ఐదు రోజులు ఉండడం, కొందరు విద్యావేత్తలను కొత్త వాళ్ళని పరిచయం చేయడం, కాబట్టి ఆ బోలెడంత సిలబస్ ను మనం మీరు ఆ యొక్క టైం లోపు చదవలేకపోవడం వల్ల అంటే ఆ ప్రశ్నల యొక్క సరళి అలా ఉంది అని చెప్పేసి మాత్రం మీరు అనుకుంటున్నారు. అయితే మరి టెట్ లో మనకి ఎక్కడి నుంచి ప్రశ్నలు వచ్చాయి? మనము మరి ఎస్జిటి వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళని తీసుకుంటే మనము ఏ పుస్తకాలను ప్రామాణికంగా తీసుకోవాలి, ఏ అంశాలను మనము చదవాలి అనేటటువంటి అంశాన్ని గురించి నేను ఈరోజు మీకు ఇక్కడ స్లైడ్ల రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. మరి ముఖ్యంగా చూడండి, మనకి ఈ యొక్క పుస్తకాలు అనేటటువంటివి, బుక్స్ అనేటటువంటివి ప్రామాణికం కేవలం నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మనకు అకాడమీ పుస్తకాలకి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్తున్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి కొన్ని పుస్తకాలను ఒకసారి మనం పరిశీలన చేస్తే చూడండి, మనకి ఇక్కడ చూడండి ఎస్జిటి వాళ్ళకు అంశాలకు సంబంధించి యొక్క ఎస్జిటి విద్యార్థులకు ఎస్జిటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించినటువంటి కొన్ని పుస్తకాలను ఇక్కడ పరిచయం చేయడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ రెండు వేల ఒకటి అంటే ఓల్డ్ పుస్తకం ఇది ఫ్రెండ్స్. ఈ పుస్తకము చాలా స్టాండర్డ్ గా తయారు చేయబడినటువంటి పుస్తకం, అకాడమీ పుస్తకం. చూడండి, విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం ఎలిమెంటరీ ఉపాధ్యాయ విద్య అంటున్నాం. కాబట్టి ఈ పుస్తకం ఏదైతే ఉందో అంటే దీంట్లో మనకి కాన్సెప్ట్స్ అనేవి చాలా అద్భుతంగా ఉండడం జరిగింది. కాబట్టి ఈ పుస్తకాన్ని మీరు ఎక్కడైనా సరే మీకు అందుబాటులో ఉంటే మీరు తీసుకోవచ్చు, సేకరించుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఈ పుస్తకం యొక్క చూడండి మనకి యొక్క రచయితలు కూడా ఇక్కడ ఉన్నారు. సేమ్ అంటే దా యొక్క ముఖ చిత్రం తర్వాత ఉన్నటువంటి రెండవది పేజీ ఇది. కాబట్టి ఈ యొక్క ఏదైతే ఈ యొక్క విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క ఎలిమెంటరీ ఉపాధ్యాయ విద్య అనేటటువంటి అంశాన్ని మనము ఇక్కడ చదవాల్సినటువంటి ఉంది. తర్వాత దీనితో పాటుగా అంటే ఇది రెండు వేల ఒకటో సంవత్సరం నుంచి దాదాపు రెండు వేల కొట్టుకు యొక్క పది తొమ్మిదవ సంవత్సరం వరకు ఇదే పుస్తకాన్ని ఫాలో కావడం జరిగింది. ఎస్, తర్వాత మనకి ఉన్నటువంటి ఇంకొక పుస్తకం ఇది చూడండి, డిఎడ్ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం. ఇది టూ థౌజండ్ టెన్లో మనకి పబ్లిష్ కావడం జరిగింది, రెండు వేల పది. అయితే మొన్న జరిగినటువంటి అంటే గత జరిగినటువంటి టెట్లో ఎక్కువ శాతం ప్రశ్నలు ఈ పుస్తకంలో నుంచే వచ్చాయి అని చెప్పేసి మరి అభిప్రాయాలు వ్యక్తం. అంటే నేను కూడా చూశాను ఒకసారి, చాలా మటుకు యొక్క ప్రశ్నల ఈ పుస్తకంలో నుంచి అడగడం జరిగింది. అంటే మనకు సిలబస్ లో పేర్కొన్నారు రెండు వేల పదిహేను సంవత్సరం వరకు ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో ఆ పుస్తకాలను, అంటే దాదాపు రెండు వేల పదహారు సంవత్సరం వరకు ఈ పుస్తకంలోని అంశాల్ని మనం చూడడం జరిగింది. ఇక రచయితలు కూడా ఈ బుక్ సంబంధించి. తర్వాత ఇప్పుడు మనం మీరు డిఎడ్ వాళ్ళు ఎవరైతే ఎస్జిటి ఆస్పిరెంట్స్ ఉన్నారో ఈ ఎస్జిటి ఆస్పిరెంట్స్ ప్రస్తుతము చదువుతున్నటువంటి పుస్తకము ఇదే, బాలల వికాసం మరియు అభ్యసనం డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ మొదటి సంవత్సరం అనేది. ఇది మనము డ్రాఫ్ట్ కాపీగా కూడా చెప్తూ ఉంటాం. అంటే ఈ మూడు పుస్తకాలు అంటే ఈ యొక్క త్రీ బుక్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఈ త్రీ బుక్స్ అనేటటువంటివి మనకు ఎస్జిటికి చాలా ప్రామాణికంగా తీసుకున్నటువంటి అంశం. ఎస్, మరి ఇప్పుడు డిఎస్సిలో భాగంగా తీసుకుంటే చూడండి, డిఎస్సిలో భాగంగా తీసుకుంటే మనకు ఎస్జిటి వాళ్ళకి మనకి ఇక్కడ ఫోర్ యూనిట్స్ అనేటటువంటివి ఉంటాయి. ఫోర్ యూనిట్స్ అనేటటువంటివి ఉంటాయి. ఫోర్ యూనిట్స్ లో వచ్చేసి మనకి ఏం సార్ అంటే ఇక్కడ డిఎస్సిలో ఎడ్యుకేషనల్ సైకాలజీ అనే ఒక అంశం ఉంటుంది మనకి. ఎస్, ఇక ఎయిట్ మార్క్స్ అనేటటువంటివి ఇవ్వడం జరిగింది. మరి ఎయిట్ మార్క్స్ కి సంబంధించి చూడండి, మనము ఇక్కడ ఎయిట్ మార్క్స్ సంబంధించినటువంటి అంశాలు ఏమేమి సార్ అంటే ఫస్ట్ వన్ వచ్చేసి డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్ అంటున్నాం, శిశు వికాసము అనేటటువంటిది ఫస్ట్ ఒక యూనిట్ ఉంటుంది, శిశు వికాసము. తర్వాత మనకు రెండవది వైయక్తిక భేదాలు, చూడండి వైయక్తిక భేదాలు అనేటటువంటి ఇంకొక యూనిట్ ఉంటుంది. తర్వాత థర్డ్ వన్ వచ్చేసి మనకి అభ్యసనము, లర్నింగ్ అనేటటువంటి అంశము ఉంటుంది. ఈ యొక్క అభ్యసనం అంటాం. ఫోర్త్ వన్ వచ్చేసి పర్సనాలిటీ, మూర్తిమత్వము అనేటటువంటి అంశం. అంటే ఇక్కడ పెడగాజీ ఐసిటికి సంబంధించిన అంశాలు ఏవి ఉండవు, కేవలం ప్యూర్ సైకాలజీకి సంబంధించిన అంశాలు ఉంటాయి. ఈ యూనిట్లు చాలా అద్భుతంగా ఉన్నటువంటి పుస్తకం ఏదంటే మొదటి ప్రాధాన్యత ఈ పుస్తకానికి ఇవ్వండి అని తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ సార్ ఇన్ని పుస్తకాలు మేము సేకరించుకోలేము అంటే మీకు ఖచ్చితంగా మీరు ఎక్కడైతే మీ దగ్గరలో ఉన్నటువంటి కోచింగ్ సెంటర్ సంప్రదిస్తే అక్కడ చెప్పేటటువంటి ఫ్యాకల్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అన్ని పుస్తకాల సంకలనంతో వాళ్ళు నోట్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు చాలా ప్రయోజనం చేకూరుస్తుందని మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నాలుగు అంశాలకు సంబంధించినటువంటి అంశాలు సిలబస్ చాలా బాగా పొందుపరచడం జరిగింది ఇక్కడ. తర్వాత ఈ పుస్తకం కూడా మనకు డిఎడ్ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రానికి సంబంధించినటువంటి అంశము. తర్వాత ప్రస్తుతం మనము ఇప్పుడు డిఎడ్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీరు చదువుతున్నటువంటి బాలల వికాసం మరియు అభ్యసనం డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి మొదటి అంటే ఇప్పుడు డ్రాఫ్ట్ కాపీ మనం ఏదైతే ఉన్నామో ఆ డ్రాఫ్ట్ కాపీకి సంబంధించినటువంటి అంశము ఇది. అంటే మనకి ఈ యొక్క ఎస్జిటి వాళ్ళకు సంబంధించినటువంటి ఈ యొక్క అంశానికి సంబంధించినటువంటి ఇవి. ఎస్ కాబట్టి ఇప్పుడు డిఎస్సిలో భాగంగా చూడండి, డిఎస్సిలో భాగంగా మనకున్నటువంటి ఎడ్యుకేషనల్ సైకాలజీ అనేటటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకుంటే, ఎడ్యుకేషనల్ సైకాలజీని పరిగణలోకి తీసుకుంటే మనకు ఎయిట్ మార్క్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. మరి ఈ యొక్క ఎస్జిటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, మీరు ఎస్జిటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు మరి మనకి ఇక్కడ చూడండి మొదటగా ఇక్కడ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేటటువంటివి అంశాలు ఉంటాయి. ఈ జీకే కరెంట్ అఫైర్స్ అనేటటువంటివి మీకు ఎయిట్ మార్క్స్ అనేటటువంటివి ఉంటుంది. తర్వాత పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ పిఐఏ అనేటటువంటిది ఉంటుంది మనకి. ఇక్కడ మనకి ఫోర్ మార్క్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. తర్వాత మనకి ఎడ్యుకేషనల్ సైకాలజీ అనేటటువంటి అంశం ఉంటుంది. ఈ ఎడ్యుకేషనల్ సైకాలజీ కూడా మనకు ఎయిట్ మార్క్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. తర్వాత మీ యొక్క కంటెంట్ ప్లస్ మెథడాలజీకి సంబంధించి మనకి forty plus twenty marks sixty marks అనేటటువంటివి ఇది మనకు పార్ట్ ప్యాటర్న్ అనేటటువంటిది ఉంటుంది. అంటే sixty plus twenty total eighty marks ఉంటుంది. వన్ సిక్స్టీ మనకు బిట్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఎయిటీ మార్క్స్ అనేటటువంటిది రావడం జరుగుతుంది. అయితే ఇందులో మనకు సంబంధించినటువంటి మనము మన యొక్క సైకాలజీలో అనేటటువంటి అంశాలను ఒకసారి మనము పరిశీలన చేస్తే ఇందాక మనం చూసాం చూడండి, మనకి ఇక్కడ నాలుగు యూనిట్స్ ఫోర్ యూనిట్స్ ఉంటాయి కాబట్టి ఫోర్ యూనిట్స్ కి మనకి ఎయిట్ మార్క్స్ అనేటటువంటివి ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి సిక్స్టీన్ బిట్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. ఎస్, మరి ఇక్కడ డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్ అన్నాం చూడండి, డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్ శిశు వికాసము అంటున్నాం. డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్ శిశు వికాసము అన్నాం. తర్వాత సెకండ్ వన్ వచ్చేసి మనకి డిఫరెన్సెస్, మనకి ఇండివిజువల్ డిఫరెన్సెస్ అంటున్నాం ఫ్రెండ్స్. ఇండివిజువల్ డిఫరెన్సెస్ ఇక్కడ వైయక్తిక భేదాలు అంటున్నాం. ఎస్, తర్వాత థర్డ్ వన్ మనకి లర్నింగ్, లర్నింగ్ అభ్యసనము అంటున్నాం.
తర్వాత ఫోర్త్ వన్ మనకు వచ్చేసి పర్సనాలిటీ. చూడండి, పర్సనాలిటీ ఈ యొక్క మూర్తిమత్వం. ఈ అంశాలకు సంబంధించినటువంటి నాలుగు యూనిట్లను మనం చదువుకుంటే చాలు. కాబట్టి కాన్సెప్ట్ ఓరియంటేషన్లో ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మనకు ఎయిట్ అవుట్ ఆఫ్ ఎయిట్ మన మార్క్స్ అనేటటువంటివి తెచ్చుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్క బిట్టు కూడా మనకి మిస్ కాకుండా ఎనిమిదికి ఎనిమిది మార్కులు అనేటటువంటివి మనము తెచ్చుకోవడానికి అవకాశం ఉన్నటువంటివి ఇక్కడ మనం చెప్పుకునేటటువంటి అంశాలు. ఎస్, తర్వాత మనకున్నటువంటి ఇక స్కూల్ అసిస్టెంట్ వాళ్ళ విషయానికి వస్తే చూడండి ఇక్కడ ఎస్ ఎస్ఏ వారి యొక్క విషయానికి వస్తే చూడండి ఇక్కడ మనకి విద్యా మనోవిజ్ఞాన శాస్త్ర ఆధారాలు అంటున్నాం. మరి ఇక్కడ మనకి రెండు వేల ఎనిమిది డిఎస్సి వరకు కూడా మనము ఈ యొక్క రెండు వేల ఎనిమిది యొక్క రెండు వేల ఎనిమిది డిఎస్సి వరకు కూడా మనకు ప్రామాణికంగా తీసుకున్నటువంటి ఓల్డ్ బుక్ విద్యా మనోవిజ్ఞాన శాస్త్ర ఆధారాలు అని చెప్పేసి ఈ పుస్తకాన్ని ఫాలో కావడం జరిగింది. తర్వాత ఎప్పుడైతే మనకి టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్కి వచ్చేసరికి టూ థౌజండ్ ఫిఫ్టీన్కి వచ్చేసరికి మనకి పుస్తకము అనేటటువంటిది బోధన అభ్యసనల మనోవిజ్ఞాన శాస్త్రం అనేటటువంటిది తీసుకొని రావడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, ఎస్ మొన్న జరిగినటువంటి టెట్ ఎగ్జామ్ లో ఎక్కువ శాతం మార్కులు అనేటటువంటిది మీకు ఎక్కువ ఈ పుస్తకాన్ని ప్రామాణికం తీసుకోవడం జరిగింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో ఇది అందుబాటులోకి రావడం జరిగింది. అకాడమీ ప్రస్తుతం ఎక్కడ కూడా మనకు లభించడం లేదు. అంటే బోధన అభ్యసనల మనోవిజ్ఞాన శాస్త్రం అనేటటువంటి అంశాన్ని ఈ పుస్తకాలు అంటే ఈ రెండు పుస్తకాలు.
మన యాప్ DSC Tirupati మీరు ఈ సిలబస్ను ఈ నాలుగు కోర్సులు S G T, S A social, maths, బయాలజీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ సిరీస్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. NARAYANA DSC TIRUPATI అనేటువంటి యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే అక్కడ కోర్సెస్ మీకు కనిపిస్తాయి. ఆ కోర్సెస్ను మీరు ఫాలో అవుతే మీకు ఉద్యోగం ఖచ్చితంగా వచ్చేటువంటి విధంగా మా దగ్గర ఎంత ఇన్ఫర్మేషన్ ఉంటే అంత ఇన్ఫర్మేషను మీకు చాలా తక్కువ కాస్ట్కి ఇవ్వాలని డిసైడ్ చేశాం. ఇక్కడ జరిగే ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్లు అన్ని బ్యాచెస్ స్టార్ట్ అవుతాయి, ఎస్జిటి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ జరిగే ప్రతిరోజు జరిగేటువంటి ఆఫ్లైన్ నోట్స్ను కూడా దాంట్లో అప్లోడ్ చేస్తాం. ప్రతిరోజు జరిగేటువంటి ఫిఫ్టీ మార్క్స్ క్వశ్చన్స్ దాంట్లో అప్లోడ్ చేస్తాం. అంతేకాకుండా మళ్ళీ ఈ డివిజనల్ టెస్ట్లు పదిహేను భాగాలుగా చేశాం. పదిహేను భాగాల్లో కూడా మేమేం చేశామంటే వన్ సిక్స్టీ ఇంటూ త్రీ ఒక టెస్ట్ రాస్తారు. నాలుగు వందల.
వర్క్ చేసి మనము టీచర్ జాబ్ సాధించాలని కోరుకుంటున్నా. White board, black black. Charging రాలేదా? ఆఫ్ చేసి, ఆఫ్ చేసి. అది కూడా వినపడదు.
అవును, నేను నేను కట్ చేయి, లైవ్ కట్ చేయి. ఏమైందంటే బయలుదేరాక చూడ.